ఓకే, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి అలాగే అందరికీ హ్యాపీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నేను చేసిన వంటలు అన్నమాట ఇవన్నీ. ఇవేమో పాలు, ఇక్కడేమో చిత్రాన్నం, అదే లెమన్ రైస్ అన్నమాట. అండ్ పప్పు, ఎర్ర పప్పు, white rice. And next one మా నాన్న కోసం కొర్రన్నం. ఇది ఇప్పుడు అయిందనమాట, కొంచెం మాడు వాసన వస్తున్నట్టు అనిపించింది, అందుకే మూత తీసేసాను, మంట ఆపేసి. ఓకే, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరు మీ పండగకి స్పెషల్ ఏం చేస్తారో కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడేమో పొద్దున్నే మా అమ్మ స్నానం చేసేసి దీపం కూడా పెట్టేసి మా అమ్మ నాన్న అయితే గుడికి వెళ్ళిపోయారు. మేము ఇంకా స్నానం కూడా చేయలేదు. మా అవతారంలో ఇలా ఉన్నాయి గెటప్లో అనమాట. ఇంకా స్నానం చేయలేదు. వరుణ్ గాడు పాప అత్త దగ్గరికి వెళ్ళినారు, రమ్మని చెప్పే. వాళ్ళు వస్తే ఫస్ట్ వాళ్ళకి స్నానం చేయించేసేసి అప్పుడు మేము రెడీ అయిపోతాం. బా హాయ్ చెప్పు, ఇద్దరు హాయ్ చెప్పు, చెప్పు. హ్యాపీ
హ్యాపీ తొలి
తొలి ఏకాదశి
ఏకాదశి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇంకా నోరు తిరగాల నత్తి మొక్కలకి. అరే మంచి మేకు, మంచి మేకు వద్దులే, పిలుచుకొని పో పాపని ఎందుకు. బాయ్ చెప్పు, బాయ్.
చెప్పు.
ఆడకపోరు ఇద్దరు.
వద్దు, దర్శి పిక్తున్నాడు.
చెప్పులు వేసుకుపోయినా నువ్వు కూడా.
చెప్పులు అక్కడనే.
పారింగా. ఎందుకమ్మా?
పిండికే.
పిండికే. అవి
అవి అన్ని తెల్లగా ఎగాల.
తెల్ల పగలాలి కదా, ఎటు పగిలితే మూత పెట్టాలి నేను ఏమన్నా.
మాడిపోతాయి.
మంట తగ్గి.
మంట తగ్గితే ఏగి సావు.
పాలపిండికి తొలి ఏకాదశి స్పెషల్ పేలాలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా మా అమ్మ చేయడం. ఇన్నాళ్ళకి పేల ముద్దలు బాగా పొద్దుటలో చేస్తారు, సన్న చేయరు పేలాలు. ఒక్కొక్కరు పిండి, ఒక్కొక్కరు అవి బురుగుల్లాగా చేసి పాప్కార్న్ లాగా చేస్తుంటారు పేలాల పిండి. ఎన్నాళ్ళు అయిందో కొట్టం కాడుని ఎప్పుడెప్పుడు అల్లుకున్నాం ఏదో పండక్కి కజ్జికాయలని, మళ్ళీ ఇన్నాళ్ళకి అల్లుకుంటున్నాం. ఎప్పుడు అల్లినమ్మా ఇచ్చిపోతుంది. కోతులు చూడరా ఆయన దేవుడా. హే! స్కూ! కోతులు చూడువా ఎటు కూర్చున్నాయి వచ్చి గుమ్మం మీద. హే!
ఏంటి నాన్న సౌండ్? ఎట్లుంది శుక్లాజీ?
కేసీబీ బాబు సౌండ్ సెక్రటరీ.
ఒకసారైనా నేర్చుకోవాలి కజ్జికాయ అల్లేది. నేను అల్లితే ఈ చిరిగిపోతుందేమో బాది. ఇంకా ఇప్పుడు బ్లడ్ కాదు, అది రెడ్ వైన్. ఎన్ని ఒక 50 అయినా అయినాయా? ఎంచు తెలుసా ఎన్ని ఉన్నాయో? 1, 2, 3. ఇంకా బుల్లి బుల్లి పూలు చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మా తమ్ముడు అయితే గుడికి పోతున్నాం అనమాట. పిల్లలు ఇద్దరిని ఇంటికాడ పెట్టేసినాము, వాళ్ళని మా అత్త తీసుకెళ్ళింది. సరే అనేసి ఇంకా మేమైతే గుడికి వచ్చేసినాము. చాలా రోజులైందనమాట ఇక్కడ గుడికి వచ్చి. ఎప్పుడు జనవరి 1కేమో మేము ఇక్కడ గుడికి వచ్చినాము, నేను, మా అమ్మ, పిల్లలు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి ఇక్కడ గుట్టకొండ నరసింహస్వామి గుడికి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ లొకేషన్ మొత్తం చాలా బాగుంది వ్యూ అయితే కనుక. సో అందుకనేసి ఇలా అయితే షేర్ చేశాను. చూడండి ఎంత బాగుందో కదా, నల్లగా మేఘాలు వచ్చేసినాయి, మబ్బు పట్టేసింది మొత్తం అంతా కూడా. మేము కూడా డౌట్ డౌట్గానే పోతున్నాం, వర్షం పడుతుందేమో పడుతుందేమో అని. ఈ దారి అయితే గుంటలు గుంటలు ఉంది. ఫోన్ పట్టుకుంటేనేమో ఫోన్ మొత్తం ఊగుతా ఉంది, ఇంకా యాడ కిందేస్తాడో ఏమో అని భయంతో. మొత్తానికి వచ్చేసి చాలా అంటే చాలా రోజుల తర్వాత గుట్టకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడికైతే వచ్చినాం. అడవిలో ఉంటుందన్నమాట ఈ గుడి. నేను చాలాసార్లు వీడియో సెండ్ చేశాను, బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న నమ్మకం అనమాట. ఇక్కడ ఏదైనా సరే మనం కోరుకున్నామంటే తొందరగా నెరవేరుతాయి. అట్ ఏ టైం మనం కోరుకున్న మొక్కుబడి ఏదైందో అది కూడా కంపల్సరీ మనం నెరవేర్చాలన్నమాట. సో అలా అయితే కనుక ఏది కోరుకున్నా ఖచ్చితంగా తీరుతుందని ఒక నమ్మకం. ఆ నమ్మకం చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు పూజలు చాలా జరుగుతాయి. నాకు చాలా దగ్గర ఉంటుంది, బట్ కానీ మేము అంత ఎక్కువ రాము. ఇక్కడ ఏంటంటే ఇంకా గుడి దగ్గరికి పోలే, మొత్తం రూట్ అనమాట ఇది మేము వెళ్ళే దారి. చూడడానికి చాలా బాగుంది కదా అనేసి ఇట్లా మీతో అయితే షేర్ చేశాను నేనైతే కనుక. నా ఫోన్లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే నేను జూమ్ చేస్తాను, జూమ్ చేసినప్పుడు అది ఏమవుతుందంటే మొత్తం ఇది ఇట్లా షేక్ అవుతుంది అనమాట. దాన్ని ఏమంటారు, ఫోన్ని ఎక్కువ షేక్ చేస్తారు అట్లా చేయకండి అంటారు. నేను చెయ్యను, నేను గట్టిగా పట్టుకుంటా, అయినా కూడా జూమ్ చేసినప్పుడు వణుకుతూ ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఈ ఫోన్లో ఉన్న చిన్న మైనస్ అది. అలాగే ఫోన్ కూడా అది కొంచెం నా చెయ్యే ఎక్కువ వణుకుతుందిలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మొత్తం లొకేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసా కదా చిన్న మామిడి చెట్లు ఉన్నాయి ఇక్కడైతే కనుక. బట్ నేను జూమ్ చేయలేదు వాళ్ళని, ఇంకా నేను జూమ్ చేసిన అంటే అది ఊగుతుంది అసలు నాకు తెలుసు. సో అందుకని అసలు జూమ్ చేయకుండా అలానే చూపించిన. ఎట్టకేలకు మొత్తానికి గుడి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కోతి అయితే మాకంటే ముందే పరిగెడుతుంది రోడ్డమ్మటి. ఓకే, మన గుడి అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే కాలు కడుక్కొని గుళ్ళకైతే ఎంటర్ అయిపోయామన్నమాట. టైం చాలా లేట్ అయిపోయింది, పొద్దున్నే రావాల్సింది. మా అమ్మ ఆ పిండి ఈ పిండి పప్పులు అనుకుంటా 1 గంట చేసింది నాకు. 12, 12:30, 12:30 అయిపోయింది వచ్చేసరికి. ఇంకా వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా గుళ్ళకి వెళ్ళిపోయి గబగబా దర్శనం చేసేసుకున్నాం అనమాట.
ఈసారి వీడియో మొత్తం చాలా ప్రొఫెషనల్గా తీసినాడు. చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది వీడియో అంతా కూడా. అండ్ ఇక్కడ ఒక చిన్న ప్రత్యేకత ఉంది. ఎవరికైనా సరే పిల్లలు చాలా అంటే ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ అలా పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ నాగమ్మ తల్లి పుట్ట ఉంటుంది అనమాట, శిలలు ఉంటాయి. అక్కడికి వచ్చి కనుక ముడుపు కట్టుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటే నాగమ్మ తల్లి దగ్గర ఖచ్చితంగా చాలామందికి నెరవేరిందనమాట. అట్ ఏ టైం ఆ మొక్కున మొక్కుబడి కూడా చాలామంది నెరవేర్చారు ఇక్కడ. సో మీరు కూడా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ అంటే మీకు కూడా ఎవరికైనా పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి గుట్టకోన నరసింహస్వామి దగ్గర నాగమ్మ తల్లి దగ్గరికి వచ్చి ముడుపు కట్టండి. చాలామందికి నెరవేరింది. అదృష్టం ఉన్న వాళ్ళకి చాలా తొందరగా నిలబడుతుంది. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకో చిన్న వీడియో. మా తొలి ఏకాదశి పండుగ అయితే ఇలా అయితే ఎండింగ్ అయిపోయింది. ఇంకా ఇది ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకు మాత్రమే ఒక చిన్న వ్లాగ్. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అన్నమాట, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో.